Peravali sisters channel కి స్వాగతం. ఏంది బుజ్జమ్మ ఏమైపోయింది, 3 రోజుల నుంచి వీడియోలు అసలు అప్లోడ్ చేయట్లేదు అనుకుంటున్నారా? నేను చాలా బిజీగా ఉన్నానండి. మనోడు పుట్టాడు కదా, ఆ మనోడితోనే సరిపోతుంది. అదిగాక అమ్మాయి 11వ రోజు స్నానం అయ్యి కొంచెం పండగ పనులు వీటన్నిటితో బాగా బిజీగా ఉన్నాను. ఇక నుంచి రెగ్యులర్ గా పోస్ట్ చేద్దాము అనుకుంటున్నాను, చేస్తాను కూడా. అయితే ఈరోజు అందరికి ఇష్టమయ్యేది chikkudukaya pachadi చేసి చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కదా, పెద్ద చిక్కుళ్ళు బాగా వస్తాయి. అయితే ఆ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎలా పెట్టుకోవాలో చేసి చూపిస్తాను. సేమ్ అలాగే పెట్టుకోండి, చాలా ఇష్టంగా తింటారు. కొంచెం అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అసలు ఆ రుచే వేరండి. చిక్కుడుకాయ రోటి పచ్చడి అనుకున్నారు, కాదు, నిలవ పచ్చడి, ఊరగాయ అన్నమాట. చిక్కుడుకాయ ఊరగాయ పచ్చడి ఇప్పుడు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, చూడండి. ముందుగా కావాల్సింది చిక్కుడుకాయలు. చిక్కుడుకాయల్లో చాలా రకాలు ఉంటాయండి. నేనైతే కణుపు చిక్కుళ్ళు తీసుకున్నాను. ఈ చిక్కుళ్ళే పచ్చడికి చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఈ సైజు ఉంటాయి అన్నమాట. వీటిని మనం ఇలాగా పీచు తీసేసుకోవాలి. చిన్న సైజు అన్నమాట. పీచు తీస్తే అందులో చిక్కుడు విత్తనాలు చూడండి, ఈ మాదిరిగా ఉంటాయి. పెద్ద చిక్కుడు కన్నా కొంచెం పొడవు పెద్దగా ఉంటాయి. ఈ చిక్కుళ్ళు అయితేనే చాలా రుచిగా ఉంటుంది పచ్చడి. మీకు ఇవి దొరికితే ఇవి తెప్పించుకోండి, దొరకని పక్షంలో ఆ చిక్కుళ్ళైనా పర్లేదు, కానీ రుచికి మాత్రం ఇవి బాగుంటాయి అని చెప్తున్నాను. వీటిని మధ్యకి ఇరవాల్సిన పని లేదు, కాయ కాయగా తీసుకోండి. అదే పొడవు చిక్కుళ్ళు అనుకోండి తుంచాలి, వీటికైతే అవసరం లేదు. నేను అర కేజీ చిక్కుళ్ళు తీసుకున్నానండి పచ్చడి పట్టడానికి. అర కేజీకి కొలతలు చెప్తాను, ఆ విధంగానే చేసుకోండి. ఈ చిక్కుడుకాయలు శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి. తడి అనేది అస్సలు ఉండకూడదు. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియం ఫ్లేమ్ మీద కాగనిద్దాము. ఇప్పుడు ఆయిల్ కాగిందండి. దాంట్లో ఈ చిక్కుడుకాయలు వేసి వేగనిద్దాం. అర కేజీ చిక్కుడుకాయలకి 125 గ్రాముల నూనె, లేదు కొంచెం నూనె ఎక్కువ తినేవాళ్ళు అనుకోండి ఇంకో 50 గ్రాములు వేసుకోండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్ మీద వేగనివ్వాలి. ఎక్కువ నూనె కాగిన తర్వాత వేసారనుకోండి మాడిపోతాయి. అందుకని చెప్పి మీడియం ఫ్లేమ్ మీదే నూనె కాగనిచ్చి చిక్కుడుకాయలు వేసుకోండి. కొన్ని ఇలా పొట్ట పగులుతాయి, అయినా పర్లేదు.
ఇప్పుడు బాగా మగ్గినవి చూడండి, ఈ విధంగా రావాలి. వీటిని పక్కకు తీసుకుందాం. మిగిలిన అన్నీ కూడా ఆ విధంగానే వేయించుకుందాము. ఈ చిక్కుడుకాయలు బాగా గింజబట్టిన కాయ తీసుకోండి అమ్మా. ఆ కాయలు తీసుకుంటే బాగా రుచిగా ఉంటుంది పచ్చడి. లేత అనుకోండి గింజలు ఉండవు కదా, ఒట్టి పైన తోలే ఉంటుంది. గింజ పట్టిన కాయ అయితే మనం పచ్చడి తినేటప్పుడు కూడా కలుపుకొని అన్నంలో బాగా గింజ తగులుతా బాగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఇవి కూడా పక్కకు తీసి పెట్టుకుందాము. ఇప్పుడు చింతపండు అండి. చింతపండు గోరువెచ్చటి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. అర కేజీ చిక్కుడుకాయలకి 125 గ్రాముల చింతపండు లెక్క అన్నమాట. దానికి మునగ వాటర్ పోసి కాసేపు అట్లా నాననివ్వాలి, ఒక 10 నిమిషాలు. ఈ విధంగా వస్తుంది నానిన తర్వాత. దాన్ని ఇప్పుడు మిక్సీలో వేసుకుందాము. ఈ వాటర్ ఉంచేసి గుజ్జు వరకు మిక్సీలో బాగా పేస్ట్ లాగా చేసుకుందాం. శుభ్రం చేసుకున్న చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి, చన్నీళ్ళు వాడకూడదు, పచ్చడి పాడైపోద్ది, అందుకోసం చెప్తున్నాను. ఇలా చింతపండు పక్కా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఆ చింతపండులోకి 65 గ్రాములు కారం, గుంటూరు కారం అండి, ఎర్రగా ఉంది చూడండి,
మొదలెట్టిందండి.
మరి
కారం కనపడటం ఆలస్యం.
సాల్ట్ అయితే 125 గ్రాములు వేసుకోండి. అదే కళ్ళుప్పు ఉందనుకోండి 135 గ్రాములు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం మెత్తగా గుజ్జు మాదిరిగా. చింతపండు గుజ్జు ఈ విధంగా వచ్చిన తర్వాత దాంట్లో ఇందాక మిగిలిన ఈ చింతపండు రసాన్ని పోసుకుందాం. పోసుకొని ఇంకొకసారి మిక్సీ తిప్పుకుందాం. ఇప్పుడు గుజ్జు ఈ విధంగా వచ్చింది, బాగా మెత్తగా రావాలి. ఇందాక వేయించి పెట్టుకున్న చిక్కుడుకాయల్లో ఈ ఉప్పు కారం వేసిన చింతపండు గుజ్జుని కలుపుకుందాం.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇందాక మనం చిక్కుడుకాయలు వేయించుకున్నాక మిగిలింది కదా నూనె, ఆ నూనె ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. అందులో 3 ఎండుమిర్చి, 1 స్పూను ఆవాలు, వెల్లుల్లి కచ్చాపచ్చిగా దంచుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లి ఈ సైజు పాయలు 2 తీసుకున్నానండి. అందులో కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, చిటికెడేసుకోండి చాలు ఇంగువ, 1 స్పూను మెంతి పొడి, ఇవన్నీ కలిపి దోరగా వేగనిద్దాం. ఇది కాగిన నూనె కదా, మరలా సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. కచ్చా పచ్చిగా దంచిన వెల్లుల్లి ఆ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలన్నమాట. ఇంకొంచెం వేగాలి. ఇప్పుడు ఇదిగోండి గోల్డెన్ కలర్ వచ్చింది. ఇప్పుడు వేగినట్టు అనమాట. ఇంకా స్టవ్ కట్టేసుకొని వెంటనే మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి ఈ పచ్చడి కలుపుకుందాం. వెల్లుల్లి సువాసన అసలు ఎంత బాగా వస్తుందోనండి, చాలా బాగుంది, కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు పచ్చడి రెడీ అయినట్లే. ఇది మరుసటి రోజుకి ఇంకా అసలు ఎంత టేస్ట్ ఉంటుందో, ఈ పట్టిన రోజు కంటే కూడా మరుసటి రోజు తింటే కొంచెం నెయ్యి వేసుకొని అన్నంలో చాలా బాగుంటుంది. అంటే ఈ రోజు కూడా తినచ్చు, కానీ మరుసటి రోజుకి ఇంకా టేస్ట్ అన్నమాట. ఏ పచ్చడైనా మాగితే కదండి టేస్ట్ వచ్చేది. నూనె కూడా పైకి తేలుద్ది కొంచెం రేపటికి. ఇప్పుడైతే ఇలాగే ఉంటుంది, రేపటికి కొంచెం నూనె పైకి తేలుతుంది. చాలా రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. ఇదిగోండి చిక్కుడుకాయ ఊరగాయ పచ్చడి రెడీ అయింది. కొంచెం అన్నంలో నెయ్యి వేసుకొని తిని చూసి ఎంత బాగుందో నాకు కామెంట్స్ లో చెప్పండి.
సరే బుజ్జమ్మాయి, విన్నారుగా ఫ్రెండ్స్, చెల్లి చేసిన చిక్కుడుకాయ ఊరగాయ పచ్చడి. మరి అవే కొలతలతో పట్టుకొని తిని చూసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరి రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.
అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.